Hello friends, welcome to SK channel. ఎట్లుండ్రు, బాగుండ్రా? నేనైతే మంచిగున్నా. ఇక్కడ ఈరోజు మేము మా ఇంట్లోకి ఒక కొత్త వస్తువు తీసుకురానికే పోతున్నాము. అదేందో చూసేసేయండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో కొనాల్సింది ఇప్పుడు కొంటున్నాము. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మేమైతే ఇక తొందర తొందర రెడీ అయినాం. ఇక్కడ ఇక పోతాం ఇక మేము. ఈడ చూసిర్రు కదా, మా పిల్లలు రెడీ అయ్యి డోర్ దగ్గర నిల్చుర్రు. ఎప్పుడు వస్తారా, ఎప్పుడు పోదాం అనేసి అని కూసుర్రు. ఎక్కడికైనా పోదామంటే చాలు తొందర రెడీ అవుతారు. ఈడ మేము శానిటైజర్లు పెట్టుకుంటున్నాము. శానిటైజర్ పెట్టుకొని ఇక పోతాం ఇంట్లోకేని. మా పిల్లల్ని అయితే తీసుకోపోతలే అండి, మేము మా అమ్మాయిల ఇంట్లో వదిలేసి పోదాం అనుకుంటున్నాము. బయటికి తీసుకొస్తే మంచిగా ఉండదు కదా, వాళ్ళు శానిటైజర్లు పెట్టుకోరు కదా, ఏడ పడితే ఆడ ముట్టుకుంటారు, నోట్లలో షే పెట్టుకుంటారు. అందుకే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇచ్చిపెట్టి పోదాం అనుకుంటున్నాం మేము. ఒకవేళ మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసేసి మన ఛానల్ని సపోర్ట్ చేసేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేసేయండి మన ఛానల్ని. మా ఆయన బండి తీసుకొస్తాను పోయిండు. మా పిల్లలేమో ఒక్క దగ్గర ఉంటలేరు, ఈడు కురుకుతారు ఆడు కురుకుతారు, వాళ్ళని పట్టుకోలేక పోవాలి నేనైతే. మా అమ్మోళ్ళకు కూడా తెలియదు మేము ఏం కొంటున్నామని, అసలు ఎక్కడ పోతున్నామని కూడా చెప్పలేదు. పిల్లల్ని చూసుకోండి మేము పోయేసి వస్తామని చెప్పినాం అంతే. సర్ప్రైజ్గా ఉంటుంది కదా, తీసుకొచ్చిన తర్వాత చూపిద్దామని అనుకున్నాము. ఇప్పుడు పోతున్నాం ఇక మేము. పిల్లల్ని ఇచ్చిపెట్టి ఇక మేము పోతున్నాం ఇక వస్తువుని తీసుకురానికే. అదేందో చూపిస్తాం మీకు. ఇక మేము వచ్చేసినాము. చూసిర్రు కదా, ఏంది అన్ని డైనింగ్ టేబుల్లు, బెడ్లు ఇవన్నీ ఏంది ఫర్నిచర్ షోరూమ్ లెక్క ఉంది అని అనుకుంటారు కదా, ఇది ఫర్నిచర్ షాపేనండి. ఇక్కడ మేము డైనింగ్ టేబుల్ కొన్నీకి వచ్చినాము. తీరొక డిజైన్లు ఉన్నాయండి ఈ డైనింగ్ టేబుల్. ఇవి చాలా డిజైన్లు ఉన్నాయి, కానీ మనం అన్నీ కొనలేం కదా. మనకి ఏదైతే పడుతుందో అదే కొంటాం, మన పైసలు ఎంత పెట్టగలుగుతామో అంతే కొంటాం కదా. ఇక్కడ చూసిర్రు కదా, ఇది 4 చైర్లేదండి, 4 చైర్లు ఉంటాయి. మేమైతే 4 చైర్లేవే కొందామని అనుకున్నాము. డైనింగ్ టేబుల్ మాకు అదే సరిపోతుంది. మే ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన అంతే కదా. ఇక్కడ చూసిర్రు కదా డిజైన్ ఎట్లున్నాయి. మాకు అంతగా నచ్చలే అండి. షాప్లో ఫస్ట్ పోయినాం కానీ రేట్లు అయితే మస్తు ఉందండి, కానీ చూస్తేనేమో సింపుల్గా అనిపిస్తుంది, అందుకే మేమైతే తీసుకోలేదు. చూసిర్రు కదా, ఇది సింపుల్గా ఉంది, కానీ ఇది చూస్తేనేమో 35,000 అంట. మేము వేరే షాప్కి పోయి చూస్తామండి, ఆడైనా నచ్చుతుందో నచ్చదో మాకు. ఇప్పుడు వేరే షాప్కి కూడా వచ్చేసినాము, ఈడ కూడా చూస్తాము. ఇది కూడా ఒక గోదాం లాగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి పోయి మేము అన్నీ చూస్తాము. ఈడ చూసిర్రు కదా, ఇంతకుముందు మన షాప్లో చూసింది అదేమో రెక్టాంగిల్ షేప్లో ఉండే, ఇదేమో కొంచెం కర్వ్ టైప్ ఉంది. మీరు గమనించి చూసినట్టయితే సేమ్ అదే ఉంది, కాకపోతే కొంచెం డిజైన్ డిఫరెంట్ ఉంది. ఇది 6 చైర్లదండి. దీనికి కుషన్లు వచ్చినాయి ఈ చైర్లకి. బ్యాక్ సైడ్ కుషన్ ఉంది, కింద కూర్చునే దగ్గర కూడా కుషన్ ఉంది. మంచిగా అనిపించింది, కానీ ఇది 45,000 అంట అండి.
ఇక్కడ చూసిర్రు కదా, మా ఆయన నాలుగు చైర్లది టెస్ట్ చేస్తుండు. ఎట్లున్నది, హైట్ ఎట్లున్నది, మంచిగా ఉన్నాయా లేవా చైర్లు, అసలు ఎట్లుంది, చెక్క మంచిగా ఉందా లేదా అని చెక్ చేస్తుండు. నేను చూపిస్తా. చూసిర్రు కదా, ఈ డిజైన్ కూడా ఎట్లుందో, మంచిగానే ఉందండి ఇదైతే. ఇప్పుడు ఇంకొక డిజైన్ అండి, ఇది 25,000 అంట. ఇక్కడ మధ్యలో చూసిర్రు కదా, రౌండ్గా ఉంది. ఈడ ఇప్పుడు మనకి గ్లాస్ పెడతారంట. ఇప్పుడు రౌండ్గా మధ్యలో మాత్రమే మనకి హైలైట్ ఉంది, చుట్టుపక్కల అంతా మనకి సింపుల్గా ఉంది ఈ డైనింగ్ టేబుల్కి. ఇంకొక డిజైన్ చూపిస్తున్నా చూడండి. ఇక్కడ చూసిర్రు కదా, చైర్లకి మధ్యలో డిజైన్ ఉంది. ఇది సింపుల్గా ఉందండి. ఇది 25,000 అంట. ఇది కూడా సింపుల్గా ఉన్నా కూడా. ఈ షాప్లో అయితే నాలుగు చైర్ల డిజైన్లు చాలా తక్కువనే అండి, చాలా సింపుల్గా ఉన్నాయి, అసలు ఎక్కువ లేవు. అందుకే మళ్ళీ మేము వేరే షాప్కు పోతున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక హాస్పిటల్ చూసిర్రు కదా, వెంకటేశ్వర హాస్పిటల్ అని. ఇక్కడనే నాకు డెలివరీలు అయినాయండి. రెండు డెలివరీలు ఈ హాస్పిటల్నే అయినాయి నాకు. పక్కన వెంకటేశ్వర హాస్పిటల్ పక్కన వేదిక బ్యాంకెట్ హాల్ అని ఉంది కదా, ఇక్కడనే మా చిన్న పాపది బర్త్డే కూడా చేసినాం మేము, ఫస్ట్ బర్త్డే ఇల్లనే. ఏంది ఇదంతా సోది చెప్తుంది అని అనుకుంటారు కదండి, సోది కాదండి, నాకు మీతోటి షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నా ఇదంతా. సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా దోస్తులతో షేర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది అని అంటారు కదా, అందుకే నేను మీతో షేర్ చేసుకున్నా. మీరు కూడా నా దోస్తులే కదండి. ఇక్కడ చూసిర్రు కదా, ఇంకొక షాప్కి వచ్చేసినాం మేము. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుళ్ళు, డైనింగ్ టేబుళ్ళు, అట్లనే మంచాలు ఎన్ని ఉన్నాయండి. తీరొక్కటి ఉన్నాయి. ఇల్లు అయితే ఏకదమ్ ఫస్ట్ క్లాస్ ఉన్నాయి, మస్తు నచ్చినాయి మాకైతే అన్నీ. ఈడ చూస్తురు కదా, ఇది నాలుగు చైర్లేదండి డైనింగ్ టేబుల్. చూసిర్రు కదా ఎంత డిఫరెంట్గా ఉంది డిజైన్. ఇది కూడా 25,000 అండి. ఇప్పుడు తర్వాత చూద్దాము. ఇది కూడా నాలుగు చైర్లేదే. ఇది చూసిర్రు కదా, మొత్తం గ్లాస్ ఉంది పైన. చైర్లేమో ఇట్లా వచ్చింది, కూర్చునే దగ్గర ఏమో కుషన్ వచ్చింది, బ్యాక్ సైడ్ కుషన్ రాలేదు, ఇట్లుంది. మొత్తం గ్లాస్ ఉందండి. చిన్నపిల్లలు అయితే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మాకైతే చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకే మేము ఇది తీసుకోవద్దని అనుకున్నాము. కొంచెం ఏదేసి కొట్టినా తాళం వేసి కొట్టినా పగిలిపోతుందేమో అనేసి అని ఇక వద్దులే ఇది అనేసి అని తీసుకోలే. ఇది కూడా 25,000 అని చెప్పిర్రు. ఇప్పుడు తర్వాత చూద్దాము ఇంకొకటి కూడా. ఇది కూడా 4 చైర్స్ డైనింగ్ టేబులేనండి. ఇది చూసిర్రు కదా, కూర్చునే దగ్గర అట్లనే మనం బ్యాక్ కూడా కుషన్ వచ్చింది. ఇదంట 35,000 అంట. ఈ చైర్లకి కుషన్లు వచ్చినాయి కదా, అందుకే ఇంత అని కాస్ట్ అని చెప్తుర్రు. ఇక్కడ చూసిర్రు కదా, మేము అన్ని కూర్చొని చెక్ చేసుకుంటున్నాం. మా హైట్కి సరిపోతుందా లేకపోతే అది ఎట్లుంది, చెక్ ఎట్లుంది, గ్లాస్ ఎట్లుంది, బ్రేక్ అయినవి ఏమైనా ఉన్నాయా, డిఫెక్టివ్ ఏమైనా ఉన్నాయా, అన్నీ చెక్ చేసుకున్నాం ఇక్కడ. ఇక్కడ చూసిర్రు కదా, ఇది 6 చైర్లదండి. ఇది మంచిగా రాయల్ లుక్ ఉంది, మస్తు ఉంది. ఇట్లా 4 చైర్లు ఉంటే తీసుకుందాం అనుకున్నాము, కానీ 6 చైర్లది ఉంది కాబట్టి తీసుకోలేదు. ఇది 40,000 అంట అండి. మా ఆయనకైతే మస్తు నచ్చింది ఇది. చూసిర్రు కదా, ఈడ మేము ఒకటి సెలెక్ట్ చేసేసుకున్నాము. ఇక బిల్లింగ్ సెక్షన్ దగ్గరకు వచ్చినాము. ఇక ఆయన ఇప్పుడే పంపించేస్తా అన్నాడు. మీరు ఇప్పుడే చూసిర్రు కదా, అవైలబుల్ ఉన్నది ఆటో కూడా, మీరు తీసుకొని పోండి మీతో పాటే అని చెప్పిర్రు. ఇక మేము బిల్ వేయించుకొని దబదబ మేము తీసుకొని పోతాం మా ఇంటికి. చూసిర్రు కదా, ఆటోలు ఎక్కిస్తుర్రు ఈడంతా. ఆటోలు ఎక్కించిన తర్వాతనే మేము పోయినాం ఇంటికి. లేకపోతే వాళ్ళు ఎట్లా ఎక్కిస్తారో ఏమో, మన మనిషి సాటుంగ్ అయితే చాలు ఇష్టం వచ్చినట్టు ఎక్కిస్తుంటారు కదా కొంతమంది. అందుకే మేము ఆటోలు ఎక్కించిన తర్వాతనే మేము ఇక బయలుదేరినాం ఇంటికి. చూసిర్రు కదా, ఇంట్లోకి వచ్చేసింది. గ్లాస్ వచ్చింది ఫస్ట్, తర్వాత చైర్ వచ్చింది, తర్వాత వుడ్ వచ్చింది దాని మీద. చూసిర్రు కదా, ఇది మేము తెచ్చుకున్నామండి డైనింగ్ టేబుల్ది. ఇట్లా చూస్తే అర్థం కాదండి, మొత్తం పెట్టినాక చూస్తే అయితే దాని లుక్కే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మేము సెలెక్ట్ చేసింది కూడా అందరికి నచ్చకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదండి. ఇక్కడ చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇక్కడ సెట్ చేసిర్రు. గ్లాస్ ఒకటి పెట్టాలి. ఇప్పుడు గ్లాస్ పెట్టిన తర్వాత దీని లుక్ ఎట్లా వస్తుందో చూపిస్తా. అది కూడా ఏంది గీమె ఈ డైనింగ్ టేబుల్ కొన్నికనే ఇంత హడావిడి చేసింది, ఏదో వస్తువు అన్నది అదన్నది ఇదన్నది అని అందరు అనుకుంటూ ఉంటారు. చూసిర్రు కదా, ఇప్పుడు నేను చైర్స్ సెట్ చేసిన తర్వాత ఎట్లుంది. ఈ సంతోషమే వేరుంటుందండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇదే సంతోషం కదా. కొద్ది కొద్దిగా డబ్బులు కూడా పెట్టుకొని ఒక్కొక్క వస్తువు ఇంట్లోకి తెచ్చుకుంటే ఎంత సంతోషంగా ఉంటారో అది మిడిల్ క్లాస్ వాళ్ళకి అర్థమవుతుంది. మాకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పొదుపు చేసుకొని జమ చేసుకొని మంచిగా ఒక్కొక్క వస్తువు కొంటే అయితే మాకు మంచిగా అనిపిస్తుంది. చూసిర్రు కదా ఎట్లుంది, మంచిగా ఉందా? ఇప్పటికైతే చైర్లు అయితే ఇట్లా సెట్ చేసుకున్నాము. ఎవరైనా వస్తే అప్పుడు నాలుగు సైడ్ల నాలుగు చైర్లు వేసుకోవచ్చు అని అనుకొని ఇట్లా పెట్టేసుకున్నాము గోడకి. ఇక చూసిర్రు కదా ఫ్రెండ్స్, కొత్త వస్తువు ఇంటికి వచ్చేసింది. మరెన్నో కొత్త వస్తువులు ఉన్నాయి కొననీకే, అది కూడా చూపిస్తాం. మేము ఎప్పుడెప్పుడు కొంటుంటే అట్లా అట్లా చూపిస్తాను నేను మీకు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇక్కడికే ఎండ్ చేసేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ నేను మీతో కలుసుకుంటా.